మైలారం నుంచి కరీంనగర్ బ్రిడ్జి వెంటనే, మైలారం నుంచి కరీంనగర్ బ్రిడ్జి వెంటనే.
బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, ఎంపీ గారు ఇచ్చిన హామీ వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బండి సంజయ్ ఇచ్చిన హామీ వెంటనే, బండి సంజయ్ ఇచ్చిన హామీ వెంటనే. కావాలి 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 కావాలి. బ్రిడ్జిని వెంటనే, కిలోమీటర్ల బ్రిడ్జిని వెంటనే, కిలోమీటర్ల బ్రిడ్జిని వెంటనే.
ఎంపీగా గెలిచినప్పుడే ఈ మునుగు మండలాల గ్రామాలకు, మూడు మండలాల గ్రామాలకు అంతకుముందు గన్నేరువరం నుంచి వెళ్ళి మైలారం కాంచెల్లి కరీంనగర్ గీనంగా మాకు తొమ్మిది కిలోమీటర్లు, మేము గుండ్లపల్లి నుంచి తిరిగిపోవడానికి నలభై రెండు కిలోమీటర్లు వస్తుంది. కావున మా మూడు మండలాలు భూములు కూలిపోయి రైతులు ఎంతో నష్టపోయారు. భూములు జాగాలు కూలిపోయి మాకు కరీంనగర్ పోవాలంటే ఒక నానా ఇబ్బందులు అవుతున్నాయి. మండల గుండ్లపల్లి రోడ్ లేక మాకు మాటిచ్చారు కాబట్టి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి, స్థానిక ఎమ్మెల్యే గారు అందరు చొరవ తీసుకొని ఏ పార్టీలకు అతీతంగా మాకు పార్టీలతో సంబంధం లేకుండా ఈనంగా కరీంనగర్ నుంచి ఒక కిలోమీటర్న్నర బ్రిడ్జ్ చేస్తే ఎంతో అభివృద్ధి జరుగుతుంది. బెజ్జంకి క్రాసింగ్ వారి నుంచి వరకు మళ్ళీ శరీరం వరకు కూడా ఎంతో నలభై ఒక్క ముప్పై నలభై కిలోమీటర్ తగ్గుతుంది. అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఏ పార్టీలకు ఎన్నో ఊర్లకు, మూడు మండలాల ఊర్లకు ఒక అరవై డెబ్బై గ్రామాలకు ఇది ఎంతో మంచిగా జరుగుతుంది. అందరు రైతులు మేలు జరుగుతుంది. కాబట్టి దీన్ని తప్పకుండా వీళ్ళు పెద్దలు గౌరవించి తీసుకోకపోతే, చొరవ తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున గుండ్లపల్లి హైవే రోడ్డు మీద వంటలు వార్పులతోని నిరసన చేయించడానికి అన్ని మూడు మండలాల ప్రజలు ఏకధాటిగా నిర్ణయిస్తున్నాం.
సాధన సమితి ఏ పార్టీకి సంబంధం లేదు. ఒక మా యొక్క మూడు మండలాల ప్రజలకే సంబంధం. ఇది మూడు మండలాల ప్రజల బాధల కొరకు మాకు ఈ బ్రిడ్జి శాంక్షన్ చేయాలి. అదేవిధంగా అక్కడ కరీంనగర్ టూ ఉంటుంది, హైదరాబాద్ కరీంనగర్ రోడ్డు. ఇది గన్నేరువరం టూ ఈనాక బ్రిడ్జ్ చేస్తే ఇది హైదరాబాద్ వన్ అవుతుంది. దీనికి ఈ నెంబర్ వన్ ఫ్యూచర్లో అభివృద్ధి అవుతుంది. రోడ్డు కూడా హైదరాబాద్ పోవడానికి కరీంనగర్ నుంచి ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఈనంగా పోవచ్చు, ఆనంగా పోవచ్చు. అదేవిధంగా మేము గుండ్లపల్లి హైవే మీద బ్రిడ్జి సాధన సమితి భారీ ఎత్తున ధర్నా చేసి ఈ సాధించేంత వరకు కూడా మేము అక్కడ పెద్ద మూడు మండలాల ప్రజలం గుండ్లపల్లి స్టేజ్ మీద ధర్నా చేస్తాం.
గౌరవ ఎంపీ గారు బండి సంజయ్ అన్న గారు ఇచ్చిన హామీ వెంటనే అమలు చేయాలి. కేంద్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇది వెంటనే అమలు చేయాలి. మూడు మండలాలు నష్టపోయినాయి. ఈ ప్రాంత ప్రజలు మొత్తం వేల ఎకరాలు ఇచ్చినాం. ఈ డ్యామ్ చేయబట్టి మేము చాలా నష్టపోయినాం. ఈ డ్యామ్ ఇక్కడ వేసేది కాదు కాబట్టి మిడిమానేరు వేయాలి. అప్పుడు మిడిమా ఈ డ్యామ్ వేసి మాకు చాలా నష్టం చేసిర్రు. ఎంపీ గారు అయితే ఏదైతే హామీ ఇచ్చిండో మాకు వెంటనే బ్రిడ్జ్ చేయాలి. ఒక కిలోమీటర్ బ్రిడ్జ్ అయితే ఈ మూడు మండలాలు డెవలప్ అవుతాయి. విద్య వైద్యానికి చాలా దూరం అయిపోయినారు ఈ ప్రజలు. ఎన్నో ప్రాణాలు కలిసి గాలిలో కలిసిపోయినాయి.
వి- విద్యకు చాలా మంది దూరం అయ్యి అందరు పనికి పోయే పరిస్థితికి వచ్చింది ఒక్కొక్కరు. ఎందుకంటే మాకు బ్రిడ్జి హామీ ఇచ్చిండు కాబట్టి సంజయ్ అన్న మళ్ళీ గెలిచారు కాబట్టి, మీరు ఒక కేంద్ర మంత్రి ఉన్నారు కాబట్టి ఒక కిలోమీటర్న్నర బ్రిడ్జి ఎత్తే ఇటు మీ ఇటు మునగ ల్యాండ్ ఉన్నది కాబట్టి మీరు పార్కు కానీ పర్యాటక కేంద్రం కానీ, ఇంతకుముందు ఇది బ- జపాన్ బ- బ- బృందం వచ్చి ఈడ ప- మన ఫైవ్ స్టార్ హోటల్ ఎత్తా అని చెప్పింది. ఏదో ఒకటి అది చేస్తేనే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. మాకు చుట్టూ తిరిగేస్తున్నాము, నలభై కిలోమీటర్లు అవుతుంది. మాకు గ- మైలారం తొమ్మిది వస్తుంది, గన్నేరువరం తొ- తొమ్మిది, మైలారం ఏడు వస్తుంది, గన్నేరువరం తొమ్మిది వస్తుంది, బెజ్జంకి ఇరవై మూడు వస్తుంది, ఇల్లంతకుంట ఇరవై నాలుగు వస్తుంది. ఏంటంటే మాకు ఎంతో లాంగ్ చేసిర్రు ఈ డ్యామ్ కాబట్టి మాకు వెంటనే బ్రిడ్జ్ శాంక్షన్ చేసేదాకా, లేకపోతే ఎక్కడ మెయిన్ రోడ్ మీద వంట వార్పు చేస్తాం. బ్రిడ్జ్ అయ్యేదాకా మేము వెనక పోయే ప్రసక్తి లేదు. ఎక్కడ పడితే అక్కడ.